T P C C chief Mahesh Kumar Goud hot comments చేశారు. రాజ్యాంగ విలువలను బీజేపీ తొంగలో తొక్కిందన్నారు. ఓట్ చోరీతో మూడు సార్లు అధికారంలోకి వచ్చారని, తెలంగాణలో కూడా ఓట్ చోరీ జరిగిందని ఆరోపించారు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఓట్ చోరీతోనే గెలిచారంటూ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. ఓటు చోరీతోనే ఈటలకు మూడు లక్షల మెజారిటీ వచ్చిందని విమర్శించారు. మరోవైపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ప్రభుత్వం ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకుందని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
ఓట్ల హేరాఫేరీ జరిగింది, ఓట్ చోరీ బీజేపీ పాల్పడింది కాబట్టే ఆరోపించినాను. ఇక్కడ కూడా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచినారో దాంట్లో కూడా కొంతమంది ఓట్ చోరీ వల్లే గెలుపు సాధ్యమైన మాట చెప్పడం జరిగింది. కరీంనగర్లో ఉండి చేశాను. కరీంనగర్లో కూడా ఒక టీన్ షెడ్లో నలభై ఓట్లు నమోదై ఉన్నాయి. నేను ఆనాడు ఆ పేపర్స్ చూపించినాను. బండి సంజయ్ గారు దీనికి జవాబు చెప్పాలని చెప్పినాను. ఇంతవరకు స్పందన లేదు. ఈటల రాజేందర్ గారు మూడు లక్షల మెజారిటీ వచ్చిందంటే దీంట్లో గోల్మాల్ జరిగింది, దాంట్లో ఏం అనుమానం లేదు. ఉండటానికి ఎవరో అధికారులు రావడానికి, ఎవరో అధికారులు పర్మనెంట్గా ఉండటానికి ఈ వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని వాడుకుంటున్న సందర్భంలో రాహుల్ గాంధీ లేవనెత్తిన అంశం ఇలా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వాలకి సరైన రీతిలో స్పందించకపోవచ్చు, కానీ ఎనభై శాతానికి మించి ప్రజలు ఈ దేశంలో ఈ ఓట్ చోరీ అంశాన్ని నమ్ముతున్నారు. ఓట్ చోరీ ఈ దేశంలో జరిగింది, తద్వారా మోడీకి లాభం చేకూర్చింది అని ఈ అంశాన్ని ఎనభై శాతానికి ప్రజలు ఈ దేశంలో నమ్ముతున్నారు. కాబట్టి మేము ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ ఇవాళ చేపట్టినాం. బీసీలకి దక్కాల్సిన ఫలాలు నోటి దాకా వచ్చిన ముద్దని తలదన్నుతున్నారు కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం అన్ని కోణాలు ఆలోచించి జీవో తీసుకొచ్చింది. ఇదొక చరిత్రాత్మక నిర్ణయము. తెలంగాణ రాష్ట్రంలో సమానత్వం వైపు అడుగులు తడడానికి ఇది దోహదపడుతుంది. నేను అన్ని వర్గాలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరి హక్కుల్ని కాలరాయదు. ఇది సమాజంలో సమానత్వం కోసం తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం.